చాలా రోజుల తర్వాత కొత్తగా సరికొత్తగా చాలా హ్యాపీగా అయితే ఉన్నానండి. ఎందుకు ఏంటి అనే దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా vlog అయితే కంటిన్యూ చేయబోతున్నాను. Welcome back to my channel Sowji Mee Intlo Okkaru. ఈరోజు అయితే చాలా చాలా పనులు అయితే ఉన్నాయండి. సో అంతకంటే ముందు
ఏం చేస్తున్నావు?
నీళ్ళు పడుతుంది.
నీళ్ళు పడుతున్నావా? ఎందుకు ఎందుకు?
మొహం కడుక్కోవడానికి.
మొహం అంటే ఏంటి? మొహం మొహం అంటే చెప్పు. మొహం
మొహం బ్రష్.
బ్రష్ చేసి చేయటానికి అనాలి. మొహం అంటే ఫేస్ వచ్చింది.
ఇక్కడైతే మా పాప చాలా హ్యాపీగా మహారాణిలా నిద్రపోతుంది. ఇక మా మమ్మీ అసలు నన్ను లేపదు అనుకుంటుంది. ఈరోజు మార్చ్ ఫస్ట్ కదా, టెన్త్ క్లాస్ వాళ్ళకి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి. సో వీళ్ళకి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీకి స్కూల్ ఉంది. నైట్ లేట్ నైట్గా నిద్రపోయారు. మార్నింగ్ లేట్గా లేస్తాం మమ్మీ అని చెప్పి ముందుగానే నాకు ఆర్డర్ వేసేసారు. సో నేను ఇక్కడ లేపుతున్నాను, నైన్ ఓ క్లాక్ అయింది లేవండి అని చెప్పి.
స్కూల్ టైం అవుతుంది, మళ్ళీ ఆఫ్టర్నూన్ వెళ్ళాలి కదా. ఇంకా టిఫిన్ ఎప్పుడు తింటారు, ఎప్పుడు బయలుదేరుతావు? బాయ్ బ్రేక్ఫాస్ట్ లంచ్ ఎప్పుడు తింటావు?
మా పిల్లలైతే వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. సో నేనైతే ఇంకా ఫ్రైడే కదా పూజ అయితే చేసేసుకుందామని చెప్పేసి, ఇంకా చాలా రోజులు అవుతుందండి నేను పూజ చేసుకోక, హెల్త్ బాగోలేదని చెప్పాను కదా. ఇంకా పూజ మందిరం కూడా అస్సలు బాగోలేదు, మొత్తం కూడా తీసేసి నీట్గా క్లీన్ చేసేసి పేపర్స్ అన్నీ మార్చేసేసి ఈ విధంగా దేవుని ఫొటోస్ అన్నీ నీట్గా క్లీన్ చేసి బొట్లు అయితే పెట్టేసేసుకున్నానండి. సో ఇంకా అన్నపూర్ణ అమ్మవారిని కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసేసి బొట్లు పెట్టేసేసుకొని, బియ్యం కూడా చాలా రోజుల నుంచి మార్చలేదు, ఇంకా మార్చేసేసి అమ్మవారిని ఇక్కడైతే ప్రతిష్ఠించేసేసుకున్నానండి. ఈ ప్లేట్ని అయితే పూజ మందిరంలో పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే ఈరోజు శుక్రవారం కాబట్టి స్పెషల్గా కామాక్షి దీపం అయితే పెట్టుకుంటాను. అంటే నాకు మిగిలిన డేస్లో కంటే శుక్రవారం మంగళవారం పెడితే చాలా చాలా మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి పెట్టుకుంటాను. అంటే ప్రతిరోజు పూజ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే తెల్లవారుజామున పూజ చేసుకుంటే కామాక్షి దీపం పెట్టుకోవచ్చండి. అయితే నాకు తెల్లవారుజామున పూజ చేసుకోవడానికి కుదరదు కాబట్టి పిల్లలతో, సో ఇంకా శుక్రవారం మంగళవారం కంపల్సరీగా కామాక్షి దీపం పెట్టుకుంటాను. మిగిలిన డేస్లలో నార్మల్గా దీప కుందులు ఉంటాయి కదా, ప్రమిదలు కానీ కుందులు కానీ పెట్టేసుకొని పూజ చేసేసుకుంటాను. సో ఈ ఫ్రైడే నా పూజ అయితే సింపుల్గా ఇలా చేసేసుకున్నానండి. చాలా చాలా సరికొత్త ప్రపంచంలోకి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే నిజంగా పూజ చేసుకుంటే ఆ మనశ్శాంతి వేరండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
మన ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, కష్ట నష్టాలు, బాధలు అన్నిటినీ కూడా మనం మర్చిపోవాలి, చాలా ప్రశాంతంగా ఉండాలి అంటే మనం ప్రతిరోజు పూజ చేసుకుంటే చాలండి, అన్నీ మర్చిపోతాం. ఎంత సమస్య అయినా సరే ఎదుర్కొనే శక్తి అయితే భగవంతుడు కంపల్సరిగా మనకి ఇస్తాడండి. బట్ నేను ఇన్ని చెప్తూ ఈ ట్వంటీ డేస్ పూజ చేయటానికి కూడా నాకు ఓపిక లేదు. అసలు దాదాపు ఎంత బాగోకపోయినా పూజ అయితే చేసుకుంటానండి, లేట్గా అయినా చేసుకుంటాను. సో ఒకవేళ మార్నింగ్ కుదరకపోయినా సాయంత్రం అయినా చేసుకునేదాన్నండి పూజ. అలాంటిది అసలు ఒక ట్వంటీ డేస్ నుంచి పూజ చేసుకోవడానికి కూడా అస్సలు మనసు అంగీకరించలేదు, ఎందుకో తెలీదు. సో అది కూడా ఒక నెగిటివ్ ఎనర్జీ అనుకోవటమే. ఇంట్లో అంతా positive vibes కోసం సాంబ్రాణి ధూపం కూడా వేసేసానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం అయిపోతుంది, వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేయాలని చెప్పేసి సాంబార్ అయితే ప్రిపేర్ చేద్దామని ఈ విధంగా ములక్కాళ్ళు, టమోటా, క్యారెట్, ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి. సో ఇంటి పని కంటే వంట పని చాలా తేలిక అనిపిస్తుందండి నాకు. ఒక్కసారి అన్నీ మనం తయారు చేసి పెట్టుకుంటే ఎంతో టైం పట్టదండి. సో వంట చేసుకుంటూ కూడా మిగిలిన పనులు చేసుకోగలుగుతాము, అంత ఈజీగానే అనిపిస్తూ ఉంటుందండి నాకైతే. సాంబార్ అయితే ఇంకా మనం అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టేసుకుంటే అదే మరుగుతూ ఉంటుందండి, వేరే పనులు కూడా చేసుకోవచ్చు. సో ఇంకా సాంబార్ కూడా ప్రిపేర్ అయింది. మా పిల్లలకి లంచ్ పెట్టేసేసి స్కూల్కి కూడా పంపించేసానండి. ఈ రోజు నుంచి ఫిఫ్టీన్ వరకు వాళ్ళకి ఆఫ్టర్నూన్ ఉంటుంది, twelve thirty twelve thirty to five thirty వరకు. బయటకు వెళ్ళే పని అయితే ఉందని చెప్పాను కదా, అయితే సర్ప్రైజ్ అని చెప్పేశారు మా హస్బెండ్. ఎక్కడికి ఏంటి అనేది అస్సలు చెప్పలేదు, బయటకైతే తీసుకెళ్లారు. ఎక్కడికి అంటే నేనెందుకు చెప్పడం, మీరే చూసేయండి. షోరూమ్కి తీసుకెళ్లారు. ఎందుకు ఏంటి అనేది కూడా ఇంకా మేము డిసైడ్ అవ్వలేదు కాబట్టి నేను కన్ఫామ్ చేసి అయితే చెప్పలేను. ఇక్కడ మీకు అన్ని టీవీలు కనిపిస్తున్నాయి కాబట్టి టీవీ కొనడానికి తీసుకెళ్లారు అని మీకు అర్థమవుతుంది. అయితే ఇంకా టీవీ అయితే తీసుకోలేదండి. సడన్గా అయితే డిసైడ్ అయ్యాం కదా, కొంచెం ఆలోచించుకుందాం ఏ బ్రాండ్ ఏ ఏది తీసుకోవాలని మళ్ళీ ఇంటికి వచ్చేసాము. అయితే ఉన్న టీవీకి మేము బ్యాలెన్స్ వేయించకుండా పక్కన పెట్టేసాం, మళ్ళీ కొత్త టీవీ ఎందుకు అన్నట్టుగా ఉంది నాకు. సరే చూద్దాంలే అని అనుకున్నాను. ఒకవేళ తీసుకుంటే కంపల్సరీగా మీకు షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఒకటి ఆర్డర్ పెట్టానండి, ఇది బాడీ స్క్రబ్బర్స్. ఇది మెయిన్లీ మా హస్బెండ్ కోసమే పెట్టాను. అయితే ఆయన కోసం అని చూస్తుంటే ఇది కాంబో ఆఫర్ కనిపించింది, పిల్లలకు కూడా యూజ్ అవుతుందిలే అని చెప్పి తీసుకున్నాను. ఎలా ఉంది ఏంటి అనేది చూస్తున్నానండి. కానీ చాలా బాగుంది, స్టాండర్డ్గా ఉందండి, చాలా స్మూత్గా కూడా ఉంది. ఇవి చిన్నవి రెడ్ కలర్ అను వైలెట్ కలర్ ఉంది కదా, అది మా పిల్లల కోసము. పిల్లలు కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ స్నానం చేస్తారండి, చాలా స్మూత్గా ఉంది. ఎందుకంటే మనం పేరెంట్స్వి అంటే అమ్మ రుద్దాలి, వచ్చి స్నానం చేయించాలి అనేది లేకుండా వాళ్ళంతటికి వాళ్ళే స్నానం చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. సో ఇంకా ఇదైతే నా శారీ అండి. దీనికి లేస్ ఒకటి తీసుకొచ్చి అలా పెట్టాను. నేను ఏదైనా స్టిచ్చింగ్ చేసుకోవాలంటే అది ఇంట్లో అంటే అస్సలు కుదరదండి. అంటే ఎలా చెప్పాలంటే తొందరగా అయితే స్టిచ్చింగ్ చేసుకోనండి ఇంట్లో. అంటే ఇప్పుడు శారీ, డ్రెస్సు పిల్లలకి ఏదైనా కుట్టాలి అనుకున్నప్పుడు ఆ క్లాత్ తీసుకొచ్చి పక్కన పెట్టి ఉంచుతాను. అది నెలలు కాదు సంవత్సరాలు కూడా ఉంటాయండి. ఆ తర్వాత మళ్ళీ వాటికి కావాల్సిన మెటీరియల్స్ అన్నీ కలెక్ట్ చేసి పెట్టి మళ్ళీ కొన్ని నెలలు ఉంచుతాను. ఆ తర్వాత ఇంకా మళ్ళీ మిషన్ దగ్గర రావటం కోసం చాలా టైం పడుతుంది. అక్కడికి వచ్చాక కూడా మళ్ళీ కటింగ్ చేసి పెట్టాక కూడా ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ పడుతుంది, ఒక్కొక్కసారి నెలలు కూడా పడుతుంది. అప్పుడు స్టిచ్చింగ్ చేయడం మొదలు పెడతాను. ఇది శారీ అనే కాదు, వెంటనే ఏది స్టిచ్చింగ్ చేయనండి. ఎందుకు అంటే బద్ధకం అని కాదు, నాకు ఇంటి పనులు ప్లస్ ఇంకొకటి బయట నుంచి బట్టలు వస్తాయండి. ఇంకా యూట్యూబ్ వీడియోస్ ఇవి అన్నీ చేసుకుంటూ కుదరదనమాట. ఆ బయట వచ్చే బట్టలు ఏంటంటే మనకి అమౌంట్ వస్తుంది కాబట్టి స్టిచ్చింగ్ చేసేస్తాం. ఇంట్లో ఈ మనమే కదా ఎప్పుడైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చులే అన్నట్టుగా ఆలోచిస్తాను. ఇంకా అది పక్కన పెట్టేస్తాను. సరే ఇంకా బయట అయిపోయే కుడదాంలే అనుకుంటాను. ఈ లోపు నాకు ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటుంది. అంటే నాకు కాకపోయినా ఇంట్లో మా హస్బెండ్, పిల్లలు ఇట్లా ఉంటారు కదా. చిన్నపిల్లలు అంటే కంపల్సరీగా ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. ఇప్పుడైతే అసలు మామూలుగా కాదు, ఒకరి తర్వాత ఒకరికి అందరికీ ఫీవర్స్ వచ్చాయండి. కొంచెం ఇప్పుడే అలా కోలుకున్నాను, అందుకోసమే ఇది స్టిచ్చింగ్ చేసి పెట్టాను. ఈ లేసు నేను తీసుకొచ్చానండి విడిగా, తీసుకొచ్చి దీనికి వేసి స్టిచ్చింగ్ చేసేసాను. దీనికి బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసుకున్నాను, చూపిస్తానండి కట్టుకున్నప్పుడు. బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు ఉత్త చేతులతో అయితే రామండి, కంపల్సరీగా ఏదో ఒకటి తీసుకొని వస్తూ ఉంటాను. ఇక్కడైతే ఆకుకూరలు తీసుకొచ్చాను, చాలా రోజులు అవుతుంది కొత్తిమీర పుదీనా పచ్చడి చేయక. అయితే ఇక్కడ కొత్తిమీర, పుదీనా, తోటకూర ఒకటి మూడు తీసుకొచ్చాను. ఈ మూడు చూడటానికి చాలా పెద్ద పెద్దగా అనిపిస్తున్నాయి కానీ చాలా వేస్టేజ్ అయితే పోతుందండి. ఆకుకూరలు చూడటానికి చాలా స్మూత్గా ఉంటాయి, తొందరగా పని అయిపోతుంది అనుకుంటామా, కానీ వీటిని గిల్లటం, క్లీన్ చేయటం ఇదే చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇక్కడ వచ్చేసి పుదీనా చాలా ఫ్రెష్గా ఉంది కాబట్టి కాడలు మాత్రమే వేస్ట్గా పోతాయి, ఆకులన్నీ చాలా ఎక్కువగానే వస్తుంది. సో అయితే కొత్తిమీర చాలా చాలా స్మూత్గా ఉంటుందండి, వేస్టేజ్ ఎక్కువగా పోతుంది. కాడలే కాదు నలిగిన ఆకులు అన్నీ ఉంటాయి, లోపల గడ్డి అంతా కూడా కలిపేసి పెడుతూ ఉంటారు చాలామంది. అదంతా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడైతే పుదీనా గిల్లటం అయిపోయింది, చూసారు కదా. ఇది మొత్తం కూడా ఒక కవర్లో పెట్టేస్తున్నాను. అయితే ఆకుకూరలు ఏవైనా న్యూస్ పేపర్లో ఫోల్డింగ్ చేసి పెడితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. అయితే నేను రేపే వీటిని పచ్చడి చేద్దాము అనుకుంటున్నాను కాబట్టి కవర్లో పెట్టేస్తున్నాను, లేకుంటే ఏదైనా బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. అయితే ఎక్కువ రోజులైతే అలా పెట్టుంచితే బాక్స్లో కూడా పాడైపోతూ ఉంటుందండి, కవర్లో పెట్టినా అంతే. సో ఇంకా ఇది మొత్తం పక్కన పెట్టేసి నెక్స్ట్ కొత్తిమీర అయితే క్లీన్ చేస్తున్నాను. కొత్తిమీరలో చూడండి గడ్డి, నలిగిన ఆకులు, ఈ విధంగా వేస్టేజ్ చాలా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఆకుకూరలు గిల్లటానికి చాలా ఎక్కువ టైం పట్టిందండి. వీటితో పాటే తోటకూర కూడా క్లీనింగ్ చేసి ఉంచేసాను. మార్నింగ్ హడావుడి లేకోకుండా ఉంటుంది, తొందరగా పని అవుతుందని చెప్పేసి. చూసారు కదండి, ఓన్లీ కొత్తిమీరలోనే ఎంత వేస్టేజ్ ఉందో. నాకు ఫీవర్ తగ్గింది, బట్ జలుబు మాత్రం అలానే ఉందండి. అందువల్ల కొంచెం వాయిస్ డల్గా తడబడుతున్నట్లుగా అనిపిస్తుంది. ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. రోజు మొత్తం మనకి ఎన్ని పనులున్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, మనకి హెల్త్ బాగలేదని చెప్పేసి ఇంట్లో వాళ్ళని మాత్రం ఇగ్నోర్ చేయలేముగా. వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఒక హౌస్ వైఫ్గా మనం మీదే డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఫ్యామిలీ అంతా. సో అన్నీ చూసుకోవాల్సిందే. ఒక సరికొత్త ప్రపంచంలోకి వెళ్ళినట్లుగా అనిపించింది నాకైతే ఈరోజు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత పూజ చేసుకున్నానని చెప్పాను కదా. సో ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా సరే మనం కొంచెం పీస్ఫుల్గా ఉండాలి అంటే ఈ విధంగా డైలీ పూజ చేసుకుంటే చాలండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఈ రోజు vlog అయితే ఇదండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకైతే వచ్చేస్తుంది. Thanks for watching.